Hi.
Hello, welcome back to Swapna Varshini Reddy YouTube channel.
Swapna Varshini Reddy YouTube channel.
మళ్ళీ మరొక కొత్త కథతో మీ ముందుకు వచ్చేసింది స్వప్న Akshay Varshini.
Swapna Akshavarshini.
కొత్త కథ కావాలి మా అమ్మకి, కొత్త కథ కావాలి. ఒక పాము కథ చెప్పనా?
అమ్మో! ఆ!
మన ఊళ్ళో కొంచెం జరిగింది ఇది, సుమారుగా ఈ కథ మన ఊళ్ళో జరిగింది.
ఆ! ఆ!
కొంచెం అలా అలా చెప్దాం అనుకుంటున్నా, ఓన్ క్రియేషన్. దా కూర్చో చెప్తా. మా ఊళ్ళు మన ఊళ్ళు మన ఊళ్ళో సంగతి చెప్పేస్తా, ఇంకెందుకు.
హ్మ్.
ఒక రైతు ఉన్నాడు.
ఆ!
మన ఈ వ్యవసాయ కుటుంబాలే కదా, పెద్ద పెద్ద చదువులు ఉద్యోగాలు ఏమీ లేవు.
ఆ!
అయితే తాత వ్యవసాయం చేస్తూ ఉండేవాడు, రైతు. పొలంలో పాములు సహజంగానే ఉంటాయి. ఇప్పుడు పొలంలో పాములు అంటే పాములు అమ్ము అంటున్నారు, కానీ పూర్వం మా జేజాళ్ళప్పుడు పాముల్ని పెంచేవాళ్ళు, పోషణ చేసేవాళ్ళు. ఎందుకంటే పొలాల్లో ఎలుకలు ఉంటాయి కదా, తవ్వేసి కలుగులు తవ్వి పంట పొలాల్ని పాడు చేస్తూ ఉండేవి.
ఆ! ఆ!
కొరికేసి తినేసి ఇంతంత కలుగులు పెట్టి భూముల్లోకి దూరేసి పంట పొలాల్ని పాడు చేసేయి, వేర్లతో సహా చెట్లను పీకేసి. వీటికేంటి అరికట్టడం? ముంగీసల్ని, ముంగీసలు కాదు, ఎలికలు, ఈ తినే పందికొక్కులు ఉంటాయి కదా, వీటిల్ని తినేది ఏంటిది?
హ్మ్.
పాములు తింటాయి.
పాము. ఆ!
కాబట్టి పాముల్ని వదిలేవాళ్ళు అనమాట పొలాల్లోకి. అట్లా ఈ పందికొక్కులు ఎలుకలు నివారణ కోసం అనమాట పాముల్ని పెంచుతూ ఉండేవాళ్ళు. అట్లా పొలంలో పాము విహరిస్తూ ఉండేది. ఇప్పుడు సంగతి చెప్తున్నా, పొలాల్లో మన రైతు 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 కుటుంబంలో ఉన్న రైతు పొలం వెళ్తే పాము కనపడింది. పొలాల్లో ఉంటాయి కాబట్టి కనపడింది.
హ్మ్.
అదేమి కొత్త ప్రదేశం ఏం కాదు, పొలాలు తిరిగి పొలాల్లో ఉండే పామే అది.
కాదు. ఆ!
అయితే ఒక్కసారిగా కుబుసం వదిలి వచ్చింది. కుబు కుబుసం వదిలిందంటే ఇంకా షార్ప్గా ఉంటుంది అనమాట పాము.
స్కిన్నా? ఆ!
నిగనిగలాడిపోతా నల్లగా షైనింగ్గా చురుగ్గా ఇంతెత్తున లెగిసేసింది మనిషిని చూడంగానే.
ఆ!
మనిషి అలికిడి వినిందిగా, కుబుసం అప్పుడే వదిలింది, షార్ప్గా ఇంతెత్తున లెగిసేసి మొహాన్ని చూసింది. ఆ మొహం ఇలా చూపించేసరికి పాము తాతేమో తలపైనున్న ఈ కృష్ణపాదాలు ఉంటాయి కదా పాము, ఇలా వంచేసరికి కృష్ణపాదాలు కూడా కనపడింది.
ఆ! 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 అమ్మో!
అలా దగ్గరగా వచ్చి చూసేసరికి భయం వేసి పరిగెత్తుకుంటా ఇంటికి వచ్చి పడిపోయాడు.
ఏమో ఆ!
పొలాన్ని పని వదిలేసి ఇంకా పాము చూపించేస్తుంది ఇంత ఎత్తున తలెత్తి, భయం వేసి ఇంటికి పరిగెత్తి పారారు.
అదే.
వరండాలో నులక మంచం ఉంటే ఎక్కేశాడు. పొలంలో నులక మంచాలు మంచాలకి పాము ఎక్కదని అంటారు ఊళ్ళో.
ఆ! ఆ!
మంచం మీద పడుకుంటే పాములు మంచం ఎక్కవు, అందుకని మంచం ఎక్కేసి కూర్చున్నాడు కాళ్ళు కూడా పెట్టేసి.
పొలం.
ఇంతలోకి రైతు భార్య ఉంటుంది కదా, ఆ తాత భార్య ఉంటుంది కదా, ఆ మా అమ్మ వచ్చి ఏంటి కంగారు పడిపోతావో అరుచుకుంటావు వచ్చి రొప్పుతా వచ్చి పడిపోయావు మంచం మీద, పొలం నుంచి ఇప్పుడే రావు కదా, ఏంటి కంగారు పడుతున్నావు అంటే చెప్తాడు ఇట్లా, పొలంలో పాము కనపడింది, ఇంతెత్తున ఎగిరిపడింది నన్ను చూసి, ఆ పాటిని పరిగెత్తుకుంటా చెప్పులు కూడా వదిలేసి పరిగెత్తుకొచ్చేసాను అని చెప్తాడు.
ఆహా! ఆహా! ఆ!
ఈ భయం భయం ఎక్కువైపోయి తిండి తినటం మానేశాడు, నిద్రపోవటం మానేశాడు.
ఆ!
కడుపు నిండా తినలా, నిద్ర రాదు, భయానికి నిద్రపోవట్లా, పడుకుంటేనేమో పామే గుర్తొస్తుంది, కంటి మీద కునుకు లేదు.
భయానికి తినలేకపోతున్నాడు.
ఒకరోజు ఇట్లాగే పగలల్లా అసలు పడుకోనీయకుండా మెలకు నుంచి కబుర్లు చెప్పింది.
ఆ!
పగలు నిద్రపోకుండా ఉంటే రాత్రి నిద్ర వస్తుందని.
రాత్రి నిద్రొచ్చిద్ది.
సరే నిద్రపోయాడు ఒకరోజు ఇట్లాగే, పగలు పడుకోనీయకుండా చూసి రాత్రి పడుకోమన్నాక పడుకుంటే నిద్రపోయాడు.
ఆ! ఆ! ఆ!
కల్లో కూడా పామే వచ్చి కాటేసేసినట్టు కనపడింది.
ఆ!
బుస్సును కొట్టేసి తల మీద కొట్టేసినట్టు కలొచ్చి మళ్ళీ పెద్ద పెద్ద కేకలు పెట్టి అరిసేశాడు. వీధిలో వాళ్ళు ఇంట్లో వాళ్ళు అందరూ వచ్చేసారు మంచం దగ్గరికి.
ఆ!
భయపడిపోయాడు, పామును చూశాడు. అందుకే పాము వచ్చింది లేదు ఏమీ లేదు, కాటేసిందని గొడవ చేస్తున్నాడు అని చెప్పి కంగారు లేదు ఏమీ లేదు అని చెప్పి ధైర్యం చెప్తాడు. వీధిలో వాళ్ళు ఇంట్లో వాళ్ళు ధైర్యం చెబుతారు, కానీ అతనికి భయం పోలేదు. కొన్ని రోజులు ఇలాగే గడుస్తూ ఉంటే నీరసించిపోతున్నాడు. సరే అని చెప్పి అప్పట్లో ఇంగ్లీష్ మందులు తక్కువ కదా ఊళ్ళో, హోమియోపతి వెళ్ళారు.
ఆ!
హోమియో మందులు ఇస్తారని హోమియోపతి డాక్టర్ దగ్గరికి వెళ్ళారు. అయితే హోమియోపతి డాక్టర్ ఒక కొన్ని మందులు ఇచ్చి తగ్గిపోయిద్దిలే ఇవి వాడు, మంచిగా ఆహారం తీసుకుంటావు, ఆకలేసిద్ది, ఆ కడుపు నిండా అన్నం తింటే నిద్ర కూడా వచ్చిద్ది ఆటోమేటిక్గా అని చెప్పి ఆ మందులు ఇచ్చి పంపిస్తాడు, రెండు మూడు గుడికలు వేసుకోమని.
హ్మ్.
సరే అయిపోయిందిగా. రెండు రోజులు అయిన తర్వాత హోమియోపతి డాక్టర్ దగ్గరికి ఈ మా అమ్మ వెళ్ళిద్ది, ఈ రైతు భార్య వెళ్ళిద్ది, తాత వాళ్ళ భార్య వెళ్ళిద్ది అనమాట.
ఆ! ఆ! ఆ!
కంగారు తగ్గలేదు, మందు బిళ్ళలు వేసుకున్న పాము వచ్చేస్తుందని గోల చేస్తున్నాడు, ఏదన్నా సలహా చెప్పండి అని చెప్పి అడిగిద్ది. అప్పుడు ఏం చెప్తాడు హోమియోపతి డాక్టరు, ఈ బుట్టలో పాముకి భయపడే జంతువేంటి? పాము అంటే పాముకి ఏం ఏదంటే భయం?
ఆ! పాముకి ఏదో ఆ!
ముంగీస్ అంటే భయం.
ఆ!
రెండు ఫైటింగ్ చేసుకుంటాయి, ఏది గెలు ఏది గెలుస్తుందో తెలియదు కానీ రెండింటికైతే వైరం ఉంది.
అవునవును. స్టోరీస్‌లో గూడా ఉంటాయి. కొట్టుకుంటు
కాబట్టి పాముకి యాంటీ యానిమల్ ఏంటి? ముంగీస.
ముంగీస.
కాబట్టి ఈ పెట్టెలో ముంగీసను పెట్టిస్తున్నాను, ఇది మంచం కింద పెట్టి ముంగీస ఉంది పాము రాదని ధైర్యం చెప్పి పడుకోమని చెప్పు అని చెప్తాడు.
ఎలా చెప్పారు హోమియోపతి డాక్టరు, మా అమ్మ కూడా అలాగే చేసింది. ఇదిగో ఈ పెట్టెలో ఈ ఈ బుట్టలో ముంగీసుంది, మంచం కింద పెడుతున్నా, పాము వచ్చినా కూడా ఈ రెండు ఫైటింగ్ చేసుకుంటే మన దాకా రావు.
ఆ!
ధైర్యం చెప్పింది, హ్యాపీ కదా, బాగుందిగా.
ఆ!
సరే ఇంకేముంది, ముంగీసుంది, నాకు పాము రాదు, కల్లో కూడా పాము రాదు, ధైర్యం వచ్చేసింది.
ధైర్యం వచ్చింది.
ఇంకా తాతకి తాతకి ధైర్యం వచ్చి హ్యాపీగా తింటున్నాడు, పనులు చేసుకుంటున్నాడు, నిద్రపోతున్నాడు హాయిగా. ఇట్లా రెండు నెలలు మూడు నెలలు గడిచిపోతుంది. మళ్ళీ హోమియోపతి డాక్టర్ దగ్గరికి సెకండ్ రౌండ్ విజిటింగ్కి వెళ్ళాలి, చెకప్కి వెళ్ళాలి.
ఆ! ఆ!
బుట్టను కూడా తీసుకొని వెళ్తారు. బుట్టను కూడా తీసుకెళ్ళి రెండు మూడు నెలల నుంచి మా దగ్గర మంచం కింద ఇలాగే ఉంది, దీనికి ఏ ఆహారం పెట్టలేదు, అదేమో కదులుతానే ఉంది లోపల, దీని దీని సంగతి చూడండి, నాకైతే బాగుంది, ఆరోగ్యం బాగుంది, నా మైండ్ సెట్ కూడా కామ్గా బాగుంది అని చెప్పాడు. సరే ఆ బుట్టలోది ఆహారం పెట్టమని చెప్పాడు కదా, బుట్టలో వాళ్ళ ముందే తీసి చూపించాడు.
హ్మ్. ఆ!
అందులో చిన్న బాల్ పెట్టారు హోమియోపతి డాక్టర్.
ఆహా!
ఆ చిన్న బాల్ అటు ఇటు ఊగుతుంది కదా, ప్లాస్టిక్ బాల్ ఊగిద్దిగా అటు ఇటు, అందువల్ల ముంగేసి ఉందని వీళ్ళు ఊహలో అనమాట.
ఊగుతున్నది. ఆ! ఆ!
అది అది లేకపోయినా ఉన్నట్టు ఊహించుకొని ధైర్యాన్ని తెచ్చుకున్నారనమాట. కాబట్టి చీకట్లో ఏదో ఉందని కంగారు పడకూడదు, ఏమీ లేదు, వెలుతురే ఉందని చెప్పి వెలుతురు వైపు చూడాలి. పోయినసారి ఒక కథలో కూడా చెప్పాను ఇట్లాగే, వెలుగు వైపే మనం ప్రయాణం చేయాలి, ఏదో ఉందని భయపడద్దు, ఊహల్లో ఉండి భయపడద్దు అని చెప్పాను.
అవును.
అదనమాట ఇందులో ధైర్యాన్ని తెచ్చుకోవాలి, మనకు మనమే తెచ్చుకోవాలి. ధైర్యం కోల్పోయిన మనిషికి ధైర్యాన్ని ఈ విధంగా చెప్పాలి, చుట్టూ ఉన్నవాళ్ళు మోటివేట్ చేయాలి, భయం లేదు, అవేర్నెస్ తీసుకురావాలి, అది మన్నేం చేయదు, భయపడద్దు. పొలంలో ఉన్న పాము ఇంటి దాకా వచ్చి ధరాది కదా.
అదే.
కొంతమంది అనుకుంటారు పగబట్టిందంటే ఎటు వెళితే అటు వచ్చేసిద్ది, ఏ ఊరు వెళ్తే ఆ ఊరు మననికే వచ్చేసిద్ది అని అనుకుంటారు.
భయంగానే ఉంటదా మరి అంత?
కానీ అవన్నీ నమ్మద్దు, పిచ్చి నమ్మకాలు అవన్నీ. మన ధైర్యమే మనకు కాపాడిద్ది. ధైర్య సాహసే లక్ష్మి అంటారు కదా, చీకట్లో భయం వేస్తుంది అంటారు కొంతమంది. చీకట్లో భయం ఎందుకు వేసిద్ది? ధైర్య సాహసే లక్ష్మి అంటారు కదా. ధైర్యం ఉండి సాహసం చేస్తే లక్ష్మి దానంతట అదే వచ్చిద్ది. అవునా? సాహస వీరుడికే కదా ఏం దొరికిద్ది? ఏడు ఊళ్ళ అవతల కాదు, ఏడు సముద్రాలు దాటి ఒంటి స్తంభం మీద ఏదో ఉంది, డైమండ్ ఉంది, లేకపోతే రాణి ఉంది, ఏదో చెప్తారు కదా కథల్లో.
లక్ష్మి దొరికిద్దా? ఆ! ఆ! ఆ!
ఒంటి స్తంభం మీద ఏడు సముద్రాలు దాటి వెళ్తే అక్కడ ఉంది నిధి అని చెప్తారు.
ఆ!
అలాంటి నిధులు దొరకాలంటే సాహసవీరుడు ధైర్యంగా ఉంటేనే కదా మరి వెళ్ళి అది పట్టుకొచ్చేది. అందుకని చిన్న సమస్య అయినా సరే, చిన్న విషయమైనా సరే మన ధైర్యాన్ని ఎప్పుడూ కో కోల్పోకూడదు. ధైర్యాన్ని ఎప్పుడూ మన వెన్నంటే ఉంచుకోవాలి. అప్పుడే మనం సాహసంగా మనం అనుకున్నది అచీవ్ చేయగలం, మన డెస్టినేషన్ని చేరుకోగలం. బాగుందా?
బావుంది.
కథ నచ్చిందా?
బాగుంది.
మా అమ్మకి నచ్చిందంటే కథ కథ నచ్చింది మా అమ్మకి. మా అమ్మకి నచ్చిందంటే హ్యాపీ కదా. సరే మరి, మీకు కూడా ఈ కథ నచ్చితే గనక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. కామెంట్స్ పెట్టట్లేదు, పెట్టొచ్చు కదా, కామెంట్స్ పెట్టండి. Please subscribe Swapna Varshini Reddy YouTube channel.
Swapna Varshini Reddy YouTube channel. కథ కంచికి.
కథ కంచికి మనం ఇంటికి. మర్చిపోయానా ఇవాళ?
ఆ, మనం ఇంటికి.
కథ కంచికి మనం ఇంటికి. Please subscribe Swapna Varshini Reddy YouTube channel.
Swapna Varshini Reddy YouTube channel.
Bye.
Bye.